రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం బుల్ ఆగ్రో స్మార్ట్ అనే బేలర్ని లాంచ్ చేసాం. దీనిలో ఉన్న ప్రత్యేకతల గురించి మనం ఈరోజు రైతు సోదరులందరికీ వివరించడం జరుగుతుంది. ముందుగా దారం పెట్టే విధానం, దారం ఫస్ట్ ఇక్కడ మనం అటాచ్మెంట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫస్ట్ దీనిలోకి ఇచ్చి ఇది బాక్స్లోకి రావాలి. ఇచ్చిన తర్వాత ఈ లోపల ఉన్న రింగ్లోకి ఇచ్చి ఇక్కడ నుంచి ఇదిగోండి ఇవి డోర్లు ఉండే, ఈ డోర్లు ఓపెన్ చేసుకుని ఈ విధంగా మనకు బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి ఒక క్లిప్ ఉంటుంది. ఈ క్లిప్లో నుంచి మనం లోపల రెండు బోల్డ్ మధ్యలో నుంచి తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ పులికి ఇచ్చి దీనికి ఈ విధంగా అయినా ఇవ్వచ్చు. తర్వాత ఇలా పైకి ఇచ్చి, మెయిన్గా చాలామందికి ఇక్కడ ఈ వైట్ పులి ఎక్కడ ఇవ్వాలని మిడిల్లో ఇచ్చుకుంటే మంచిది సార్. దారం ఇలా పైకి వెళ్ళి ఇదే స్టెప్లో ఇలా రావాలి. వచ్చేసి ఈ రెండు రింగులోంచి ఇలా లోపలికి వెళ్ళి ఈ రెండు నర్లింగ్ వీల్స్ మధ్యలో నుంచి దారం అనేది లోపలికి వెళ్ళాలి సార్. దారం లోపలికి వచ్చిన తర్వాత మనం బ్లేడ్ డిస్టెన్స్ వరకు తీసుకుని ఇక్కడికి కట్ చేసేయాలి. ఓకే, ఈ విధంగా దారం పెడతాం. నెక్స్ట్ మనం ట్రాక్టర్ అటాచ్మెంట్ చేసిన తర్వాత పీటీఓకి టూ ఇంచెస్ గ్యాప్ అనేది ఉండాలి. మినిమం టూ ఇంచెస్ లేదా వన్ ఇంచ్ ఆఫ్ ఉండాలి సార్. ట్రాక్టర్కి పీటీఓ ఏ విధంగా అటాచ్మెంట్ చేయాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనిలో వచ్చేపాటికి పీటీఓలో రెండు ఉంటాయండి, అవుటర్ ట్యూబు, ఇన్నర్ ట్యూబు. ఇది వచ్చేపాటికి సేఫ్టీ బోల్ట్ ఉంటుంది. మిషన్ సైడ్కి వచ్చి సేఫ్టీ బోల్ట్ ఉంటుంది. ఈ సేఫ్టీ బోల్ట్ ఉన్నది మిషన్ సైడ్కి ఇది నొక్కి ఎక్కించాలి. ఈ గాల్లో కరెక్ట్గా మ్యాచ్ చేసి ఇది పుష్ చేసి లోపలికి తోయాలి. తర్వాత వచ్చేపాటికి ఇది ట్రాక్టర్ సైడ్ అండి. ఇక్కడ వచ్చేపాటికి మూడు స్టెప్స్ ఉంటాయి. ఇవి వచ్చేపాటికి కరెక్ట్గా మూడు గ్రూ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయినప్పుడే ఇది లోపలికి వెళ్తుంది. మెయిన్గా తర్వాత మన ట్రాక్టర్ డిస్టెన్స్ని బట్టి ఈ అవుటర్ ట్యూబ్, ఇన్నర్ ట్యూబ్ అనేది కట్ చేయాలి. రైతు సోదరులు చాలామంది కూడా ఒక్కొక్క ట్రాక్టర్ని బట్టి కట్ చేసుకోవాలి. మెయిన్ మన ట్రాక్టర్కి అటాచ్మెంట్ చేసిన తర్వాత పైపుకి పైప్కి టూ ఇంచెస్ గ్యాప్, అంటే ఈ పైప్ వెళ్ళి ఇక్కడ టచ్ అవ్వకూడదు అటాచ్మెంట్ చేసిన తర్వాత. దాన్ని బట్టి త్రీ ఇంచెసా టూ ఇంచెసా అన్నది మన కట్ కటింగ్ అనేది చూసుకోవాలి సార్. వెల్డింగ్ షాప్ దగ్గర టేప్తో చూసుకుని కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇది క్రాస్ అండి. ఈ క్రాస్కి వచ్చేపాటికి గ్రీజ్ నిప్పలు ఉంటుంది. ఎవ్రీ డే టూ టైమ్స్ అనేది గ్రీజింగ్ అనేది ఆప్షన్ దీనికి మస్ట్ అండ్ should, లేదంటే క్రాస్ తొందరగా పోతుంది. ఇప్పుడు మనం పీటీఓ జాయింట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాం. తర్వాత వచ్చి ట్రాక్టర్కి ఏ విధంగా అటాచ్మెంట్ చేసుకోవాలనేది మెయిన్గా మనం వచ్చేపాటికి సైడ్ కొమ్మలో ఒక్కొక్క కొమ్మకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఒక దానికి ఉండదు. ముందుగా అడ్జస్ట్మెంట్ లేని దాన్ని తగిలించుకుని లాక్ చేసుకున్నాక రైట్ సైడ్కి వచ్చి దాని జాకీ అడ్జస్ట్మెంట్ ఉన్నదాన్ని తగిలించాలి. Main top link sir, top link ఎప్పుడు కూడా మిషన్ సమాంతరంగా ఉండే విధంగా మనం టైట్ చేసుకోవాలి. టాప్ లింక్ బాగా లూజ్ చేయకూడదు, బాగా టైట్ చేసి వాడకూడదు. ఈ విధంగా మనం టైట్ చేసి బాగా వాడితే పికప్ అనేది కింద కానేసి త్వరగా స్పోక్స్ పుల్ అనేవి పాడవుతాయి. అందుకనే మిషన్ సమాంతరంగా ఉంటే గడ్డి అనేది స్పీడ్గా గుంజుకుంటుంది, ట్రాక్టర్ కూడా బ్యాలెన్స్డ్గా నడుస్తుంది. తర్వాత వచ్చేపాటికి సైడ్ కొమ్మలు అటాచ్మెంట్ చేసిన తర్వాత చెక్ చేయాలి సార్. చెక్ చేయాలి కూడా మస్ట్ అండ్ should. Machine సమాంతరంగా ఉండే విధంగా చెక్ చైన్లు అనేవి టైట్ చేసుకోవాలి అటు ఇటు. కొన్నిటికి బాక్సులు వస్తాయి, కొన్నిటికి చైన్లు వస్తాయి. ఈ విధంగా మనం ఒక two inches three inches play ఉన్న ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ శాతం మన రైట్ సైడ్కి బాగా గుంజి కానీ లెఫ్ట్ సైడ్ గుంజి కానీ మనం టైట్ చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే గడ్డి ఎప్పుడైనా టర్నింగ్ తిరిగేటప్పుడు కానీ ఏదన్నా కానీ వన్ సైడ్ క్రాస్ అయిపోయి ఎక్కువ వన్ సైడ్ గడ్డి అనేది చుట్టుకోవడం జరుగుతుంది. సార్ ఈ మిషన్ వచ్చేపాటికి ఎలక్ట్రికల్ డివైస్ మీద వర్క్ అవుతుంది సార్. దీనికి వచ్చేపాటికి మనం బ్యాటరీ దగ్గర నుంచి కనెక్షన్ తీసుకోవాలి. ఇది వచ్చేపాటికి రెడ్ రెడ్ కనెక్షన్ ఇవ్వాలి, ఇగో బ్లాక్ వైర్ బ్లాక్ ఇవ్వాలి. ఇందులో వచ్చేపాటికి ఫీజు ఉంటుంది సార్. ఈ ఫీజు వచ్చేపాటికి ట్వంటీ నెంబర్ ఫీజు. ఓకే, ఒకవేళ ఇన్ కేసు ఎక్కడన్నా వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అయితే ఫీజు కొట్టేస్తుంది, వైరింగ్ బర్న్ అవ్వకుండా. తర్వాత వచ్చేపాటికి ఇది మన మిషన్కి ఏ విధంగా అటాచ్మెంట్ చేయాలంటే ఇక్కడ ట్రాక్టర్ దగ్గర ఇచ్చుని ఓన్లీ బ్యాటరీ దగ్గర ఈ క్లిప్ ఉంది కదా సార్, ఈ క్లిప్ అనేది స్టెప్ ఉంటుంది. ఈ స్టెప్పు ఇక్కడ వాటర్ కానీ డస్ట్ కానీ ఉండకుండా నీట్గా క్లీన్ చేసుకుని కరెక్ట్గా ఆ స్టెప్ తిన్నగా పెట్టి ఇది లాక్ చేసుకోవాలి సార్. తర్వాత వచ్చేపాటికి ఇది ఆపరేటర్ బాక్స్. దీనిలో వచ్చేపాటికి గ్రీన్ కలర్ చిన్న బటన్ ఒకటి, పెద్ద బటన్ ఒకటి, రెండు ఉంటుంది. ఈ చిన్న బటన్ ఏంటంటే మనం దారం ఇన్ కేస్ కట్టకు చుట్టుకునేటప్పుడు కానీ తెగింది అనుకోండి, ఒకసారి కానీ మనం పుష్ చేస్తే దీని లోపల మళ్ళీ దారాన్ని అనేది గుంజుకుంటుంది. తర్వాత ఈ గ్రీన్ కలర్ది ఏంటంటే మనకు బేల్ అయినమ్మటే ఈ పుష్ బటన్ నొక్కితే నొక్కి పట్టుకుంటే కట్ట బయటికి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కదానికి కూడా సైరన్ వస్తుంది సార్. కట్ట అయినమ్మటే సైరన్ వస్తుంది, దారం చుడుతుందని సైరన్ వస్తుంది. తర్వాత వచ్చేపాటి దారం కంప్లీట్ అయిందని కూడా సైరన్ వస్తుంది. మూడో సైరన్ రాగానే మనం పుష్ బటన్ అనేది ప్రెస్ చేసుకోవాలి. దీనిలో లేటెస్ట్గా మనం ఇచ్చింది ఏంటంటే డిజిటల్ కౌంటింగ్. అంతకుముందు మాన్యువల్ కౌంటింగే ఉండే చాలా మిషన్లకి, ఇప్పుడు దీనిలో డిజిటల్ కౌంటింగ్ అనేది ఇచ్చాం. దీనిలో స్పెషల్ ఇది. మెయిన్గా ఇది వర్షానికి కానీ తడవకుండా చూసుకోవడం బెటర్. మెయిన్ ఇది ఎక్కడ ఫిట్ చేసుకోవాలంటే టాప్లో ఫిట్ చేసుకోవడం బెటర్ సార్. డ్రైవర్కి చేతికి అనుగుణంగా ఫిట్ చేసుకోవడం. రైట్ అయితే రైట్ హ్యాండ్ అయితే రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్, తనకి ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా ఫిట్ చేసుకోవాలి సార్. తర్వాత ఇది మనం ఫిట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఒకసారి అన్ని వర్కింగ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్విచ్ ఉంటుంది సార్. ఫస్ట్ బేల్ అయినమ్మటే ఇగో ఇక్కడ ఈ స్విచ్ అనేది పుష్ చేస్తుంది. ఇది నొక్కినమ్మటే ఇక్కడ మోటార్ రన్ అవుతుంది. ఇది రన్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేపాటికి ఇక్కడ ఇది ఇది ఒక స్విచ్ అండి. ఇది లిమిట్స్ లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఒకసారి రెండు సైరన్లు ఇస్తుంది.
తర్వాత ఈ గ్రీన్ కలర్ చిన్న స్విచ్ నొక్కినా కానీ హార్న్ వస్తుంది. ఇది నొక్కినామంటే లోపల దారం గుంజుకుంటుందని చెప్పాను కదా సార్, అది సార్. ఈ విధంగా మనం మిషన్కి వైరింగ్ అనేది అటాచ్మెంట్ చేసిన తర్వాత చెక్ చేసుకున్నాక మనం ఒకసారి అప్పుడు మనం ఫీల్డ్కి వెళ్ళి ఆపరేట్ చేసుకోవచ్చు సార్. మస్ట్ అండ్ should మెయిన్గా చెక్ చేసుకోవాలి వైరింగ్ మనం కనెక్ట్ చేసిన తర్వాత. చాలామంది ఇది సెల్ఫ్ మోటార్ దగ్గర ఇవ్వచ్చు అనుకుంటున్నారు, కానీ సెల్ఫ్ మోటార్ దగ్గర ఇచ్చినా కానీ ఈ ప్లస్ మైనస్ అనేది కలవకుండా చూసుకోవాలి సార్. చాలా జాగ్రత్తగా చూసుకోండి సార్. ఈ వైరింగ్ కూడా మనం ట్రాక్టర్ నుంచి మిషన్కి అటాచ్మెంట్ చేసేటప్పుడు చాలామంది ఈ ప్లగ్ని లూజ్గా వదిలేస్తారు సార్. పైకి కిందకి లెగ్స్గా లూజ్గా వదిలేస్తారు. ఈ విధంగా లూజ్గా వదిలేస్తే ఒక్కోసారి గడ్డి ఎక్కువైనప్పుడు పీటీఓకి రన్ అయ్యి లాగేస్తుంది, గుంజేసుకుంటుంది. ఓకే, అలా తగలకుండా మనం అనేది ట్యాగ్ వేసుకోవాలి. వెనకమాల బాయ్ మడ్గర్ ఉంది కదా, మడ్గర్ మీద మనం ఇచ్చేసుకోవాలి. తర్వాత ట్రాక్టర్ నుంచి రిమూవ్ చేసేటప్పుడు మస్ట్ అండ్ should ఈ క్లిప్ అనేది రిమూవ్ చేసిన తర్వాతే మనం పిన్లు అనేవి బయటికి తీయాలి సార్. చాలామంది పిన్నులు తీస్తారు, ముందుకెళ్ళిపోతారు, మొత్తం వైరింగ్ మొత్తం గుంజేసిద్ది. మెయిన్ అది రిమూవ్ చేసేటప్పుడు కూడా మనం ఈ క్లిప్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాతే పిన్స్ అనేవి మనం ఇచ్చేసుకోవాలి సార్. చాలామంది సెల్ఫ్ మోటార్ దగ్గర ఇస్తారు. సెల్ఫ్ మోటార్ ఒక్కోసారి ఎక్కువ యాంప్స్ వోల్టేజ్ తీసుకుంటుంది, దానివల్ల దీనికి లో వోల్టేజ్ వచ్చి ఒక్కోసారి వర్క్ అవ్వకపోవచ్చు, కట్ అయినమ్మటి కూడా మనం సైరన్ రాకపోవచ్చు. దానివల్ల మిషన్లో సేఫ్టీ బోల్ట్ ఇరిగిపోవటము, గడ్డి జామ్ అవ్వటము, కంప్లైంట్లు వస్తాయి. సో ఎక్కువ శాతం బ్యాటరీ దగ్గరే కనెక్షన్ ఇవ్వాలి సార్, ఇది మెయిన్. తర్వాత వచ్చే ఫీజు కూడా చాలామంది ట్వంటీ నెంబర్ ఉంటే వేరే నెంబర్ వేస్తారు. మెయిన్గా ట్వంటీ నెంబర్ ఉంటే ట్వంటీ నెంబరే వేయాలి సార్, లేదంటే దీనిలో ఉండే వైరింగ్ సాకెట్ బోర్డ్ అనేది బర్న్ అవ్వచ్చు. Okay, twenty number sir main గుర్తుపెట్టుకోండి. ఇది రైతు సోదరులకి చాలామంది తెలియక చేసే చిన్న పొరపాటు. ట్రాక్టర్కి అటాచ్మెంట్ చేసిన తర్వాత మెయిన్గా ట్రాక్టర్లో వచ్చేపాటికి సింగిల్ క్లచ్, డ్యూయల్ క్లచ్ ఉంటుంది సార్. దీనికి వచ్చేపాటికి డ్యూయల్ క్లచ్ మస్ట్ అండ్ should అండి. బేలర్కి అనేపాటికి డబుల్ క్లచ్ ఉంటే ఏమవుతుందంటే క్లచ్ మూసినా కానీ పీటీఓ అనేది రన్ అవుతుంది, అది మిషన్ యొక్క ఫంక్షనింగ్ నడుస్తుంది. సింగిల్ క్లచ్కి ప్రతిదానికి క్లచ్ మూస్తే పీటీఓ ఆగిపోవడం వల్ల మళ్ళీ న్యూట్రల్ చేసుకుని ఇది చేసుకోవడం వల్ల డ్రైవర్ అనేది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. పని కూడా డ్యూయల్ క్లచ్ వల్ల పని కూడా వేగవంతంగా ఉంటుంది, డ్రైవర్కి కూడా సులభతరంగా అనిపిస్తుంది. Main dual clutch sir. తర్వాత వచ్చి మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మెయిన్గా ఇగో ఇవి వచ్చేపాటికి pickup unit chain sir, adjustment చైన్లు. ఇవి కూడా మనం ట్రావెలింగ్లో పైకి మొత్తం గుంజేసి వేసుకోవాలి సార్. చాలామంది ఇవి వదిలేసి వెళ్తారు. రెండోది ఇవి మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే ఫీల్డ్ యొక్క కండిషన్ బట్టి. ఫీల్డ్ బాగా కింద కట్ చేస్తే గొలుసులు అనేవి కిందకి దింపుకోవాలి సార్. ఓకే, పైకి కట్ చేస్తే పైకి లేపాలి. మెయిన్గా వచ్చి మనం టైర్లు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు టూ ఇంచెస్ హైట్లో ఉండాలండి. చాలామంది కిందకి ఆనిచ్చి నడుపుతారు, ఆ విధంగా నడపకూడదు సార్. నడపడం వల్ల ఏమైందంటే మిషన్ యొక్క వైబ్రేషన్ అనేది బాగా వచ్చేసిద్ది. రెండోది ఏంటంటే కింద దిగుబాటు నేలలో ఉన్నప్పుడు ఈ కింద పుల్లలు అనేవి తాకి బెండ్ అయిపోవటం లేదా ఇరిగిపోవటం కానీ జరుగుతాయి. తర్వాత పద్దాక గడ్డి జామ్ అయిపోతుంది సార్. గుంజుకోవటం కూడా స్పీడ్గా గుంజుకోలేదు గడ్డిని కూడా. పికప్ యూనిట్ అనేది మనం కిందకి దింపితే అదే టూ ఇంచెస్ హైట్లో పెట్టుకుని జస్ట్ ఎదర గడ్డి గుంజుకునేటట్టుగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఈ రెండు గొలుసులు కూడా రెండు వైపులా సమాంతరంగా చేసుకోవాలి సార్. ఇన్ కేస్ ఒకవేళ మనం గొలుసులు అడ్జస్ట్మెంట్ చేసుకోకపోతే మాత్రం ఈ వెయిట్ అనేది వెనకమాల ఉన్న రోలర్ అంటే గడ్డి గుంజుకునే రోలర్ మీదే ఎక్కువ వెయిట్ పడిపోయి ఆ రోలర్ యొక్క బేరింగ్ పోవచ్చు. ఇన్ కేస్ ఒక్కోసారి ట్రావెలింగ్లో స్పీడ్ బ్రేకర్లు కానీ గట్లు కానీ ఎక్కువ దూకితే ఆ రోలర్ కూడా ఇరిగిపోవచ్చు సార్. అందుకని మెయిన్ మనం రైతు సోదరులు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఈ చైన్ యొక్క అడ్జస్ట్మెంట్ అనేది ప్రత్యేకంగా దీన్ని చేసుకోవాల్సిందే.
Reverse P T O.
తర్వాత వచ్చేపాటికి పీటీఓ సార్. పీటీఓలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేపాటికి రివర్స్ పీటీఓ ఉంటుంది. బేలర్కి ఎప్పుడు కూడా గడ్డి జామ్ అయిందనో లేకపోతే ఇన్ కేసు పొరపాటున కూడా రివర్స్ పీటీఓ అని వేయకూడదు. ఎందుకంటే ఇవి వచ్చే ఈ స్పోక్స్ అనేవి రివర్స్ ఆపోజిట్ తిరగవు సార్. లోపల డీ కండిషన్లో ఉంటే అవి తిరగవు. ఒక్కోసారి అవి సిట్టింగ్ అనేది బ్రేక్ అయిపోతాయి. ఇది తర్వాత వచ్చేపాటికి ఏ గేర్లో నడపాలని చాలామంది అడుగుతారు. బేలర్ అనుభవం ఉంటే మాత్రం లోడ్ సెకండ్, లోడ్ థర్డ్ నడుపుకోవచ్చు. లోడ్ గేర్ అనేది మస్ట్ అండ్ should sir. మన ఫీల్డ్ కండిషన్ బట్టి కూడా మన గేర్లు అనేవి ఆపరేట్ చేసుకోవాలి. అనుభవం లేకపోతే ఫస్ట్ రోజు కానీ వన్ వీక్ కానీ లోడ్ ఫస్ట్లోనే నడపాలి సార్. రెండోది ఆర్పిఎం ఎంత ఇవ్వాలి అంటే ఫైవ్ ఫార్టీ ఆర్పిఎం. మన గేర్ బాక్స్ వచ్చేపాటికి ఇది ఫైవ్ ఫార్టీ గేర్ బాక్స్. దీనికి చాలామంది థౌజండ్ ఉంది కదా అని ఎక్కువ స్పీడ్ గుంజుకుంటుందని థౌజండ్ వేస్తారు. థౌజండ్ ఎప్పుడు వేయకూడదండి, దానివల్ల గేర్ వీల్స్ అనేవి అరుగుదల ఎక్కువ స్పీడ్గా అయిపోతుంది సార్. రైతు సోదరులకి చాలామందికి ఏంటంటే ఫీల్డ్ కండిషన్కి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న సెట్టింగ్స్ అంటే మైనర్ చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తూ ఉంటే దానికి దానిలో వచ్చేది మేజర్ కంప్లైంట్ వచ్చేపాటికి కట్టలో మధ్యలో సెంటర్లో హోల్ వచ్చేస్తుంది. కట్ట ఫిట్నెస్ అనేది కరెక్ట్గా రాదు. ఒక సైడ్ ఏం లావు వస్తుంది, ఒక సైడ్ తక్కువ వస్తుంది. దానికి మనం మిషన్లో చూసుకోవాల్సిన మేజర్ సెట్టింగ్ ఏంటంటే చిన్న చిన్నవి ఉంటాయి, అవి మేము ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఒకసారి అండి. ఇదిగోండి సార్, ఇక్కడ వచ్చేపాటికి బేల్ అడ్జస్ట్మెంట్ హోల్స్ ఇచ్చాము. ఇక్కడ మీడియం సైజు, ఇక్కడ స్మాల్ సైజు, ఇక్కడ బిగ్ సైజు. ఓకే, ఇది ఎక్కడ ఉన్నదని మేము చెక్ చేసుకోవాలండి. ఇది వచ్చేపాటికి మీడియంలో ఉంటే ఇన్ కేసు కిందకి వేసుకుంటే కట్ట యొక్క ఫిట్నెస్ పెరుగుతుంది. ఒక్కోసారి ఇక్కడ వచ్చేపాటికి స్విచ్ ఉంది కదండి, ఈ స్విచ్ అలైన్మెంట్ వైబ్రేషన్ లూజ్ అవ్వచ్చు. లూజ్ అయిపోయి లేదంటేనేమో ఒక్కోసారి ఎక్కువ టైట్ చేసి ఉండొచ్చు. ఈ రెండు అలైన్మెంట్లు అనేవి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి సార్. ఏ విధంగా అంటే ఇది వచ్చేపాటికి ఇక్కడ టచ్ అయినప్పుడు ఈ పైన బోల్ట్ అనేది బటన్ని టచ్ చేయాలి. ఈ విధంగా మనం అలైన్మెంట్ చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి కట్ట ఫిట్నెస్ ఇది ఎక్కువ ఉండి కట్ట ఫిట్నెస్గా రాకపోతే దీన్ని డౌన్ చేసుకుని ఇది బ్యాక్ సైడ్కి జరుపుకోవాలి సార్.
ఇది విధంగా మనం చూసుకోవాలి. అయినా కానీ మనకి ఇక్కడ చేసాం సార్, మేము ఒక థౌజండ్ బేల్స్ కట్టాము, థౌజండ్ బేల్స్ కట్టినా కానీ మాకు కట్ట అనేది కరెక్ట్గా రావట్లేదు అన్నారు అనుకోండి, అప్పుడు మనం ఈ బేల్ డెన్సిటీ స్ప్రింగ్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ ఈ స్ప్రింగ్ అనేది సాగిపోయినా కూడా మీకు కట్ట యొక్క ఫిట్నెస్ అనేది కరెక్ట్గా రాదు. ఇది ఏంటంటే బేల్ డెన్సిటీ స్ప్రింగ్స్ అంటారు. ఇది రెండు వైపులు కూడా మనం మార్చుకునే లేక రెండు వైపులా మార్చుకోవాలి. తర్వాత వచ్చేపాటికి ఇవి వెనకమల డోర్ లాకులు సార్. ఈ లాకులు అనేవి ఫ్రీ మూమెంట్లో ఉండాలి. చాలామంది ఇక్కడ బోల్ట్ టైట్ చేసేసి ఈ లాకులు బాగా బిర్రుగా చేస్తారు. ఈ కింద స్ప్రింగ్లు కూడా డబల్ వేసేస్తారు సార్. ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ సిట్టింగ్ అనేది తొందరగా అరిగిపోతుంది. ఇది వచ్చి ఫ్రీ మూమెంట్లో ఉండాలి. ఇక్కడ గ్యాప్ మెయిన్, ఇక్కడ గ్యాప్ అనేది రెండు వైపులా సమానంగా ఉండాలి. ఇక్కడ గ్యాప్ సమానంగా ఉండాలంటే ఇది అడ్జస్ట్మెంట్. ఈ అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి సార్. ఇటువైపు ప్లస్ ఇటువైపు. ఇదిగోండి సార్, ఇక్కడ ఇక్కడ కూడా మనం ఈ బోల్ట్ అడ్జస్ట్మెంట్ అనేది జరుపుకోవాలి. తర్వాత ఈ లాక్లు అనేవి చెక్ చేసుకోవాలి సార్. ఇదిగోండి ఇక్కడ ఈ స్ప్రింగ్ వచ్చేపాటికి డెన్సిటీ చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేపాటికి గడ్డి జామ్ అయితే పీటీఓ తిరుగుతుంది, తర్వాత మిషన్ ఫంక్షనింగ్ అవ్వట్లేదు అంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే సేఫ్టీ బోల్ట్ అండి. తర్వాత సేఫ్టీ బోల్ట్ ఇరిగినప్పుడు ఏం చేయాలి ఏంటని ఒకసారి చూపిస్తాం. గడ్డికి జామ్ అయినాక సేఫ్టీ బోల్ట్ అనేది ఇరిగిపోతుంది సార్. ఇది సేఫ్టీ బోల్ట్ అంటారు. ఇది లోడ్ పడితే ఇరిగిపోతుంది. ఇది ఇరిగినప్పుడు ఏమైందంటే పీటీఓ రన్ అవుతుంది, మిషన్ ఫంక్షనింగ్ మొత్తం ఆగిపోతుంది. చాలామంది ఏంటంటే సేఫ్టీ బోల్ట్ బిగి లోపల ఉన్న గడ్డి జామ్ అయింది తీయకుండానే సేఫ్టీ బోల్ట్ వేసి రన్ చేస్తారు. మెయిన్గా పీటీఓ రన్ అయినప్పుడు ఈ హైడ్రాలిక్ డోర్ పైకి లేపుకొని ఈ వాల్ అనేది క్లోజ్ చేసుకుంటే బ్యాక్ డోర్ అనేది దిక్కుండా ఉంటుంది. లోపల ఉన్న దిగకుండా ఉన్నప్పుడు ట్రాక్టర్ పీటీఓ ఆపేసుకుని వచ్చి లోపల ఉన్న గడ్డి మొత్తం రిమూవ్ చేసుకుని తర్వాత మనం అనేది ఈ వాల్ని కిందకు వదులుకోవాలి సార్. ఈ వాల్ వచ్చేపాటికి మనకి డోర్ యొక్క స్పీడు అంటే వేగాన్ని, వేగంగా పడాలా స్లోగా పడాలన్నది ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. ఈ సిల్వర్ కలర్ వాలు, ఈ బ్లూ కలర్ వాల్ మాత్రం డోర్ యొక్క ఆన్ ఆఫ్ అంటే పైకి లేపినప్పుడు ఆఫ్ చేసుకుంటే కిందకి దిగుస్తా సరే. సేఫ్టీ బోల్ట్ ఏ బోల్ట్ వేయాలి, హాఫ్ థ్రెడ్డా ఫుల్ థ్రెడ్ అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. దానికి వచ్చేపాటికి మినిమం హండ్రెడ్ పర్సెంట్ హాఫ్ థ్రెడ్డే వాడాలి. బోల్ట్ యొక్క నెంబర్ ఏంటంటే టెన్ పాయింట్ నైన్ గుర్తుపెట్టుకోండి. Ten point nine T V S bolt కానీ లేదా అదర్ కంపెనీ బోల్ట్ కానీ వేసేటప్పుడు హాఫ్ థ్రెడ్ వేయాలి. టెన్ పాయింట్ నైన్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి సార్. తర్వాత వచ్చి ఈ చైన్లో అడ్జస్ట్మెంట్ ఎలా అంటే చైన్ లూజ్ అయినప్పుడు ఏ విధంగా టైట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది వచ్చి చైన్ టెన్షనర్, ఇది మెయిన్ చైన్ టెన్షనర్. ఎప్పుడు చైన్ టైట్ చేసినప్పుడు కూడా ఇలా చైన్ మీద మనం నొక్కినప్పుడు టూ ఎంఎం ప్లే ఉండాలి sir. Two mm three mm play ఉండాలి. ఇలా ప్లే ఉంటేనే మనకు ఫంక్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. బిర్రుగా టైట్ చేసేస్తే మొత్తం గరగర గర సౌండ్ వచ్చేస్తుంది సార్. ఇది వచ్చేపాటికి జాయింట్ రోలర్ చైన్ అంటారు. దీనికి అడ్జస్ట్మెంట్ ఇక్కడ. దీన్ని చాలామంది అడ్జస్ట్మెంట్ అయిపోతే దీన్ని తిప్పేయాలా లేదా కింద నుంచి పెట్టాలంటారు. ఇది కొంచెం లూజ్ ఉన్న ఇబ్బంది కానీ ఇబ్బంది ఉండదు సార్. ఎక్కువ శాతం దీన్ని ఎక్కువ టైట్ వేయకూడదు, ఎప్పుడు కొంచెం ప్లే ఎక్కువ ఉండాలి ఇది.
వెనకమల ఇది సబ్ రోలర్ చైన్. ఓకే, ఈ చైన్కి వచ్చేపాటికి ఇది అడ్జస్ట్మెంట్. తర్వాత గ్రీజింగ్ ఆప్షన్ ప్రతి ఒక్క రోలర్కి మనం దీనిలో ప్రత్యేకత ఏంటంటే గ్రీజింగ్ ఆప్షన్ ఇచ్చాం. ఎవ్రీ వీక్ టూ టైమ్స్ అన్న గ్రీజింగ్ అనేది మనం అప్లై చేసుకోవాలి. తర్వాత లూబ్రికేషన్ సార్, ఇదిగోండి ఇది లూబ్రికేషన్. దీంట్లో వచ్చేపాటికి మనం అన్నిటికీ కూడా ఆటోమేటిక్గా లూబ్రికేషన్ ఇస్తాం. దీంట్లో ఇదిగోండి ఇది లూబ్రికేషన్ ట్యాంక్. ఇదిగోండి దీంట్లో ఒక హాఫ్ లీటర్ పడుతుంది. ఈ లూబ్రికేషన్ ట్యాంక్లో వచ్చేపాటికి ఎక్కువ శాతం నైంటీ గ్రేడే యూజ్ చేయండి, వన్ ఫార్టీ కూడా వద్దు. నైంటీ గ్రేడ్ యూజ్ చేస్తే ఏమైందంటే చైన్ యొక్క థిక్నెస్ మీద పడి తొందరగా లూబ్రికేషన్ అనేది సప్లై అవుతుంది. వన్ ఫార్టీ వేస్తే థిక్నెస్ మీద తొందరగా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడి చైన్ కూడా ఓవర్ హీట్ అయిపోతుంది. సార్ మెయిన్గా రైతు సోదరులు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటే గడ్డి జామ్ అయిపోతుంది, గడ్డి సరిగ్గా గుంజుకోవట్లేదు అంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ యొక్క పికప్ యూనిట్ లోపల పుల్లలు ఉన్నాయి కదా సార్, ఈ పుల్లలు అనేవి ఒక్కోసారి కిందకెల్లా ఆనిచ్చి నడుపుతారు. దానివల్ల ఏమవుతుందంటే అవి బెండ్ అయిపోయి లోపల ఉన్న ఈ సిగ్మా ప్లేట్ అంటారు, లోపల ఉన్న బాడీకి టచ్ అయ్యి కూడా అది బాగా సౌండ్ వచ్చేసి టైట్గా తిరుగుతుంది సార్. దానివల్ల ఏమంటే పికప్ యొక్క వేగం అనేది తగ్గుతుంది. తర్వాత వచ్చేపాటికి ఈ టైర్లు కూడా టూ ఇంచెస్ హైట్లో నడపాలి సార్. ఎప్పుడు కూడా పికప్ యూనిట్ని సమాంతరంగా నేలకి తాకకుండా చూసుకోవాలి, ప్లస్ టైర్లు చూసుకోవాలి అన్నీ. అవి తర్వాత వచ్చేపాటికి ఇది క్లచ్ యూనిట్ సార్. ఒకసారి ఇటు రండి, తీస్తున్నా సార్. ఈ క్లచ్ బాక్స్ ఓపెన్ చేసుకుని దీని లోపల చైన్ ఉంది సార్. ఈ చైన్ బాగా లూజ్ ఉన్నా కూడా మనకి గడ్డి అనేది సరిగ్గా గుంజుకోదు. ఈ చైన్ ఏ విధంగా టైట్ చేసుకోవాలంటే ఇదిగోండి ఈ నైంటీ నెంబర్ బోల్ట్ అనేది లూజ్ చేసి ఈ స్పాకెట్ని కిందకి పుష్ చేసి ఒక్కో దానికేమో పైకి లేపాలి, దీనికైతేనే కిందకి పుష్ చేయాలి. తర్వాత ఇదిగోండి ఇవి క్లచ్ యూనిట్. ఈ క్లచ్ యూనిట్లో నాలుగు స్ప్రింగ్ బోల్ట్లు ఉంటాయి. ఈ నాలుగు స్ప్రింగ్ బోల్ట్ని సమాంతరంగా టైట్ చేయాలి సార్. అది కూడా క్లచ్ మనకి స్లిప్ అవుతుంది, గడ్డి గుంజుకోవట్లేదు అన్నప్పుడే టైట్ చేయాలి. ఒక్కొక్కటి ఒక థ్రెడ్ బిగించినప్పుడు మిగిలిన కూడా ఒక థ్రెడ్ చొప్పున మొత్తం మూడు నుంచి నాలుగు థ్రెడ్లు గుంజుకోవాలి సార్. అప్పుడు మనకి క్లచ్ అనేది టైట్ అవుతుంది. తర్వాత వచ్చేపాటికి దీని లోపల క్యామ్ బేరింగ్స్ అంటే పుల్లల రాటికి ప్రతి ఒక్కదానికి బేరింగ్స్ ఉంటాయి. దీని లోపల ఇగో ఈ బాక్స్ ఓపెన్ చేసుకొని కింద ఈ బాక్స్ ఒకటి ఓపెన్ చేసుకొని వాటికి గ్రీజ్ అప్లై చేసుకోవాలి. తర్వాత వచ్చేపాటికి ఎవ్రీ వీక్ ఆ బేరింగ్లు అనేవి డీజిల్తో క్లీన్ చేసుకోవాలి సార్. ఎందుకంటే లోపల డస్ట్ అనేది ఉంటుంది. ఆ డస్ట్ మీరు తీయక రస్ట్ ఫామ్ అయిపోయి బేరింగ్లు స్ట్రక్ అయిపోతాయి. ఇవి కింద హోల్ వస్తుంది సార్, ఇదిగోండి ఈ హోల్లో నుంచి ప్రతి ఒక్కటి చేత్తో నీట్గా పీటో తిప్పుకుంటే క్యామ్ బేరింగ్ వస్తాయి. అది లూబ్రికేషన్ అంటే మనం కరెక్ట్గా గ్రీజింగ్ ఆప్షన్ ఉంటుంది, హోల్ ఉంటుంది. ఆ హోల్కి ఇదిగోండి ఇలా ఇలాంటి హోల్ ఉంటుంది. ఆ హోల్లో గ్రీజ్ నెప్పలు కరెక్ట్గా పెట్టి స్ట్రైట్ నెప్పలు ఉంటుంది, ఆ నెప్పలు పెట్టి గ్రీజింగ్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ చైన్కి వచ్చేపాటికి ఆయిల్ వేయకూడదు సార్. ఈ ఆయిల్ ఏమైందంటే క్లచ్ ప్లేట్ల మీద పడి క్లచ్ స్లిప్ అయిపోద్ది.
దీనికి ఎప్పుడు కూడా గ్రీజింగ్ ఎవ్రీ వీక్లో టూ టైమ్స్ గ్రీజింగ్ అప్లై చేసుకోవాలి. దీనికి ఈ బోల్ట్ అన్నట్టు టైట్ చేసుకోవాలి, ఇది చేసుకోవాలి సార్. తర్వాత వచ్చేపాటికి మనం చాలామంది సార్ మాకు అయినా కానీ ఇరిగిపోతుంది, ఈ లోపల క్లచ్ ప్లేట్ ఉన్నాయి సార్, ఈ క్లచ్ ప్లేట్ పగిలిపోవచ్చు. అప్పుడు మనం ఈ బోట్ ఓపెన్ చేసుకుని ఒకసారి క్లచ్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనం టూల్ కిట్లో క్లచ్ క్లచ్ ప్లేట్ అనేవి ఒక సెట్ ఇస్తాము. అప్పుడు మనం క్లచ్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని క్లచ్ ప్లేట్లు బాగాపోతే కొత్త వేసుకోవాలి. రెండు ప్లేట్లు కొత్త వేసుకోవాలి సార్, ఒకటి కొత్తది ఒకటి పాతది మాత్రం ఎప్పుడు వేయకూడదు, రెండు కొత్త వేసుకోవాలి. ఇది వచ్చేపాటికి మనం గడ్డి గుంజుకోవడానికి మెయింటెనెన్స్, ఫీల్డ్లో చిన్న మెయింటెనెన్స్. ఓకే, నెక్స్ట్ దారం తెగే కంప్లైంట్ సార్. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది ఇక్కడ దారం బండిలు ఇక్కడ ఇవ్వాలా, టా ట్రాక్టర్ దగ్గర ఇవ్వాలా అంటారు. మీరు ట్రాక్టర్ దగ్గరనే ఇవ్వచ్చు, ఇక్కడనే ఇవ్వచ్చు. ఇచ్చినప్పుడు కూడా బండిల్ నుంచి దారం అనేది ఫ్రీగా వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. మెయిన్ చెక్ చేసుకున్న తర్వాత దారం ఎక్కించేటప్పుడు ఇగో ఇది ఫస్ట్ ఆప్షన్, వీటిలో తర్వాత ఇది సెకండ్, థర్డ్ ఈ బాక్స్ లోపల, ఫోర్త్ వచ్చేపాటికి ఇదిగోండి ఈ టెంపర్ ప్లేటు. ఈ టెంపర్ ప్లేట్ బోల్డ్ అనేవి చాలామంది ఫ్రీగా ఉన్నాయని టైట్ చేసేయచ్చు. దానివల్ల దారం అనేది లోపల నుంచి టైట్గా రావటం వల్ల కూడా దారం తెగుతుంది. ఈ బోల్డ్ అలైన్మెంట్ ఎప్పుడు కూడా గ్రిప్ కోసం కొంచెం లైట్గా ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. తర్వాత ఈ పుల్లీకి మెలికి ఏ విధంగా వేయాలంటారు. ఈ పుల్లీలు ఇచ్చుకున్నప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్. తర్వాత వచ్చేపాటికి ఇదిగోండి సార్, ఈ మెలికి చాలామందికి తెలియట్లేదు దీనికి ఎక్కడ ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలని. ఇదిగోండి ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఫ్రీగా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ రెండు పుల్లీలకి ఇది మెయిన్. ఒక్కోసారి మాకు సైరన్ వస్తుంది సార్, ఒక వీల్ తిరుగుతుంది, రెండో వీల్ తిరగట్లేదు అంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ఐడియల్ వీల్ కంప్రెస్డ్ స్ప్రింగ్. ఈ స్ప్రింగ్ బోల్ట్ వైబ్రేషన్కి లూజ్ అయిపోవచ్చు సార్. ఇదిగోండి ఈ విధంగా లూజ్ అయిపోవచ్చు. ఎప్పుడైతే ఇది లూజ్ అయిపోయినా లేదంటే ఓవర్ టైట్ వేసినా కానీ ఈ రెండు నర్లింగ్ వీల్స్ మధ్య గ్యాప్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ ఈ రెండింటి మధ్య గ్యాప్ కరెక్ట్గా లేనప్పుడు మన గ్యాప్ ఎక్కువైతేనేమో దారం బాగా నలిగి తెగుతుంది, తక్కువైతేనేమో దారం లోపల గుంజుకోదు. ఓకే, దానికి అడ్జస్ట్మెంట్ ఇది ఇది మెయిన్ చూసుకోవాలి సార్. ఆ స్ప్రింగ్ కంప్రెషర్ తగ్గితే స్ప్రింగ్ అనేది మార్చుకోవాలి. మనం ఫ్రీ టూల్ కిట్లో ఐదు స్ప్రింగ్లు ఇస్తాం. ఓకే, స్ప్రింగ్ మార్చుకోవాలి. స్ప్రింగ్ మార్చినప్పుడు కూడా మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి సార్. చెక్ చేసుకుని కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఇది తర్వాత అయినా ఇన్ని చేసాం సార్ అయినా మాకు తెగుతుంది అని అంటారు. చాలామందికి ఏంటంటే ఈ దీని లోపల ఒక చైన్ ఉంటుందని తెలియదు. ఈ బాక్స్ అనేది రిమూవ్ చేసుకుని ఈ బాక్స్ అనేది రిమూవ్ చేసుకోవాలి సార్. పదమూడు నెంబర్ ఫస్ట్ ఇదొకటి సార్. ఈ విధంగా ఈ దీని లోపల అనేది మనకి చైన్ అనేది ఉంటుంది. ఈ చైన్కి లోపల బాగా డస్ట్ పట్టేస్తే ఈ వైట్ పుల్లి అనేది హార్డ్గా తిరుగుతుంది సార్. ఎందుకంటే చైన్ హార్డ్ అయినప్పుడు వైట్ పులి అనేది హార్డ్ అయిపోతుంది, ఇది తిరగదు, ఇది స్ట్రక్ అయి బ్రేక్ అయ్యి నిదానంగా ఇలా తిరుగుతుంది. దానివల్ల కూడా దారం అనేది తెగుతుంది. ఇవి వైట్ నైలాన్ స్ట్రిప్స్. ఈ ట్రాక్ కూడా రస్ట్ పట్టకూడదు సార్. ఎమరీ పేపర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఈ చైన్ ఎప్పుడు కూడా ఫుల్ టైట్ వేయకూడదు, ప్లస్ ఫుల్గా లూజ్ ఉన్నా కూడా దారం తెగుతుంది. ఆ చైన్ అడ్జస్ట్మెంట్ ఎక్కడంటే ఇప్పుడు మనం దారం పెట్టే వైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ రండి సార్. ఇదిగోండి, ఈ పన్నెండు పదమూడు బోల్ట్ని చాలామంది అనుకుంటారు ఒకవైపు ఎక్కువ లూజ్ చేసి కింద ఎక్కువ తక్కువ చేస్తారు. అలా కాదు, పైన కింద సమాంతరంగా లూజ్ చేసిన తర్వాత చైన్ టైట్ చేసుకోవాలంటే లోపల దాన్ని లూజ్ చేసి బయట దాన్ని టైట్ చేయాలండి. ఇప్పుడు చైన్ అనేది గుంజుకుంటుంది. చైన్ బాగా హార్డ్ అయింది అన్నప్పుడు బయట దాన్ని లూజ్ చేసి లోపల దాన్ని టైట్ చేయాలి. ఇది చైన్ అడ్జస్ట్మెంట్ చాలామందికి తెలియటం లేదు. తెలియక ఈ రైతులు ఏంటంటే చాలామంది దారం తెగిపోతుంది సార్, మాకు డబల్ డబల్ తీసుకుంటుంది, దారం తీసుకున్నాక మాకు పది కేజీల బండిలు మూడు వందలకి రెండు వందలకే వస్తుంది అని అంటారు. దానికి మెయిన్ మెయింటెనెన్స్ ఇది సార్, జనరల్ మెయింటెనెన్స్ ఇది. వన్ వీక్ ఎవ్రీ వీక్లో టూ టైమ్స్ అయినా చేయాలి సార్. టూ టైమ్స్ మొత్తం క్లీన్ చేసుకోవటం, డీజిల్ పెట్టి దీని మీద లూబ్రికేషన్ వచ్చేపాటికి థిక్ ఆయిల్ పోయకూడదు సార్ ఇప్పుడు, ఎందుకంటే డస్ట్ పడుతుంది కాబట్టి థిక్ ఆయిల్ పోయకూడదు. నైంటీ గ్రేడ్ కానీ లేదా హైడ్రాలిక్ ఆయిల్ కానీ లైట్గా అప్లై చేసుకోవాలి. ఓకే, ఈ ప్యాడ్స్ కూడా రస్ట్ పట్టకూడదు. ఈ ప్యాడ్స్ నడిచే ట్రాక్ అనేది రస్ట్ పట్టకూడదు. రస్ట్ పట్టిందంటే ఈ ప్యాడ్స్ కూడా టైట్ అవ్వచ్చు. ఓకే, తర్వాత వచ్చేపాటికి ఇదిగోండి, ఈ లోపల అనేవి ఈ రెండు మూడు రోలర్ టైప్లో ఉంటాయి. ఈ మూడు కూడా ఫ్రీగా ఉండాలండి. ఏదైనా రస్ట్ పట్టేసి బ్రేక్ అవ్వచ్చు. అప్పుడు ఏమైందంటే దారం ఆ చివరికి వెళ్ళినప్పుడు తెగటమో లేదా ఈ చివరికి వచ్చినప్పుడు తెగటమో జరుగుతుంది. దానికి మెయిన్ రీజన్ ఇవి ఇవి రన్ అవ్వకపోవటం, ఇవి బ్రేక్ అయిపోవటం వల్ల కూడా మనకి అది జరుగుతుంది. ఇక్కడ ఒకసారి ఇక్కడ ఇక్కడ వచ్చేపాటికి గేర్ వీల్స్ ఇచ్చాం సార్. చాలామంది ఈ గేర్ వీల్స్లో ఏం వేయాలి, ఏ ఆయిల్ వేయాలి అంటారు. ఈ ఇది వచ్చేపాటికి దీనికి ఏం లూబ్రికేషన్ ఏం వేయ అవసరం లేదు సార్. కానీ ఈ ఈ వీల్స్ మధ్యన డస్ట్ అనేది ఎక్కువ పట్టకూడదు. ఎప్పుడైతే డస్ట్ పట్టిందో ఈ వీల్ తిరగడం అనేది కష్టం కష్టసాధ్యం అవుతుంది. ఎప్పుడు కూడా వీల్కి వీల్కి ఇట్లా ప్లే ఉందా లేదా చెక్ చేసుకోవాలి సార్. లేకపోతే బ్రష్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి డీజిల్ పోసి. తర్వాత వచ్చేపాటికి మన రైతు సోదరులకి జనరల్గా మిషన్లో మనం ఏ టైంకి ఆయిల్ మార్చుకోవాలి, జనరల్గా మనం ఏ ఏమేమి చేయాలన్నది ఇప్పుడు జనరల్ మెయింటెనెన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి గేర్ బాక్స్ తెలుసు కదా సార్. ఈ గేర్ బాక్స్ లోపల పోసే ఆయిల్ వచ్చేపాటికి ఇదిగోండి వన్ ఫార్టీ గ్రేడ్. ఈ వన్ ఫార్టీ గ్రేడ్ ఆయిల్ అనేది పోయాలి. ఎంత పోయాలి అంటే ఎనిమిది వందల ఎంఎల్ పోయాలి సార్. ఓకే, ఇదిగోండి ఇది గేజ్ పుల్ల. ఈ పుల్ల ఓపెన్ చేసుకుని మనం ఆయిల్ యొక్క థిక్నెస్ మినిమం ఐదు వేల కట్టలు సార్. ఐదు వేలు కట్టలు కట్టిన తర్వాత ఇదిగోండి ఈ ఆయిల్ అనేది మనకి బ్లాక్గా రావచ్చు, లేదంటే దీని లోపల రస్ట్ సన్నగా ఐరన్ స్క్రాప్ లాంటివి తగిలినా కూడా మనం ఆయిల్ అనేది తొందరగా తీసేయాలి సార్. ఓకే, ఐదు వేలు కట్టలుగా మాత్రం మార్చుకోవాలి సార్. తర్వాత పదివేలు లేకపోతే సీజన్కి వన్ టైం మార్చుకోవడం మస్ట్ అండ్ should. దీనిలో పోసేది మాత్రం వన్ ఫార్టీ గ్రేడే యూజ్ చేయాలి సార్. నైంటీ పోయటము అదర్ then వేరే ఆయిల్, రైల్వే ఆయిల్ లాంటివి అలాంటివి కానీ పోయకూడదు. పోయటం వల్ల బేరింగ్ లైఫ్ తగ్గుతుంది, ప్లస్ గేర్ వీల్స్ అరుగుదల కూడా పెరుగుతుంది సార్, తొందరగా మా అరిగిపోతాయి. ఇది మెయిన్. తర్వాత వచ్చేపాటికి మనం హైడ్రాలిక్ అంటే మనం బ్యాక్ డోర్ లేగడానికి మెయిన్ మనకు వచ్చేపాటికి ఇక్కడ టూ ఆప్షన్స్ ఇచ్చామండి. మనం ఎలక్ట్రికల్గా లేపుకోవచ్చు, తర్వాత ఇక్కడ మాన్యువల్గా కూడా లేపుకోవచ్చు. ఇదిగోండి, ఇది మాన్యువల్ లివరు. ఈ మాన్యువల్ లివర్ లాగినా కూడా మనకు డోర్ అనేది పైకి లెగుస్తుంది. దీనిలో ప్రత్యేకంగా ఇచ్చింది. మనం ఎక్కువ గడ్డి జామ్ అయినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఈ మాన్యువల్ లివర్ని ఒకలే ఉన్నప్పుడు ఈ మాన్యువల్ లివర్ని ఇట్లా అనేసి ఈ బ్లూ కలర్ వాల్ ఉంది కదా సార్, డోర్ పైకి లెగిసిన తర్వాత ఈ విధంగా ఈ సైడ్కి బంద్ చేసుకోవాలి సార్. ఎప్పుడైతే బంద్ చేసుకున్నామో ఈ డోర్ అనేది కిందకి దిగదు. ఓకే, తర్వాత వచ్చేపాటికి ఇది వచ్చేపాటికి కంట్రోల్ ఫ్లోయింగ్ వాల్ అంటారు. అంటే డోర్ యొక్క స్పీడ్గా దిగాల, దేనికి దిగాల అన్నది ఇది. ఈ ఆయిల్ వచ్చేపాటికి మనం హైడ్రాలిక్, ఇది ఒక ట్యాంక్ ఇక్కడ ఉందండి. ఈ ఆయిల్ వచ్చేపాటికి మనకి పదివేలు కట్టలకి మార్చుకోవాలి సార్. దీనిలో పోసే ఆయిల్ వచ్చేపాటికి సిక్స్టీ ఎయిట్ గ్రేడ్, అంటే గ్రేడ్ వచ్చేపాటికి సిక్స్టీ ఎయిట్ అండి. హైడ్రాలిక్ ఆయిల్ ఎంత పోయాలి అంటే వన్ పాయింట్ టూ అంటే లీటర్ రెండు వందల గ్రాములు అనేవి దీంట్లో మనం పోయాలి.
లీటర్ ఎంఎల్.
రెండు వందల ఎంఎల్ ఎంఎల్ పోయాలి సార్, సారీ. ఇదిగోండి ఆయిల్ ఏ విధంగా చెక్ చేసుకోండి. ఇదిగోండి మన గేజ్ పుల్ ఇచ్చాం. ఆ గేజ్ పుల్కి జస్ట్ తాకితే చాలు, ఎక్కువ పోసినా కూడా ఈ పైన బ్రీదర్లో నుంచి బయటికి వచ్చేస్తుంది ఆయిల్. ఈ ఆయిల్ తిక్కు ఎక్కువ మార్చకపోతే డోర్ యొక్క వేగం అనేది తగ్గుతుంది. ప్లస్ ఏంటంటే నిదానంగా పంపులో లైఫ్ తగ్గిపోయి లోపల స్క్రాప్ అనేది పట్టేసేసి ఒక్కోసారి ఆటోమేటిక్గా డోర్ దిగపోవటం లేదా ఫీల్డ్లో దాని అంతటిగా పైకి లేచిపోవడం జరుగుతుంది సార్. ఇది తర్వాత వచ్చేపాటికి మనం ఆయిల్ లూబ్రికేషన్ ఇవి చూసుకున్నాక మనం జనరల్గా ప్రతి ఒక్కదానికి కూడా గ్రీజింగ్ ఆప్షన్ ఇచ్చాం. అవి కూడా మస్ట్ అండ్ should చేసుకోవాలి జనరల్గా. తర్వాత ఇదిగోండి మనం దూరం వెళ్ళేటప్పుడు ట్రాన్స్పోర్ట్లు కానీ దూరం వెళ్ళినప్పుడు మనకి జనరల్ స్పేర్స్ అనేది చాలామంది అడుగుతారు. దానికి ఏమేం కావాలి అంటే ఒకసారి చూపిస్తారండి. ఇదిగో మన ఫ్రీ కిట్లో మన కంపెనీ వాళ్ళు ఏంటంటే సేఫ్టీ బోల్డ్ ఇస్తారు. తర్వాత యూ పట్టీలు అంటే గడ్డి దాక్కునేది కూడా యూ పట్టీలు ఇస్తారు. తర్వాత పుల్లలు సార్ అంటే గడ్డి గుంజుకునే స్పోక్స్ ఇస్తారు. ఇవి క్లచ్ ప్లేట్లు ఒక సెట్ ఇస్తాం, గ్రీజ్ గన్ ఇస్తాం, టూల్ కిట్ ఇస్తాం, క్లచ్ అడ్జస్ట్మెంట్ స్ప్రింగ్స్ కూడా ఇస్తాం. ఇవి సేఫ్టీ బోర్డులు. వీటితో పాటు ఇవి కాకుండా కంపెనీ ఇచ్చినవి కాకుండా మనం మెయిన్ ఏంటంటే electrical fuse twenty number fuse అనేది మిషన్తో పాటు మస్ట్ అండ్ should ఉండాలి. తర్వాత షేర్ బోర్డులు అంటే సేఫ్టీ బోర్డులు అని చెప్పాం కదా సార్, సే సేఫ్టీ బోర్డులు కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. మిషన్తో ఉంటే ఫీల్డ్లో వచ్చే చిన్న చిన్న కంప్లైంట్కి సొల్యూషన్ వెంబడే దొరుకుతుంది.
తర్వాత వచ్చేపాటికి చాలామంది దీనికి ప్రాబ్లం వస్తే ఎవరిని కలవాలి సార్, మేము కొన్న వాళ్ళు డీలర్ కానీ అదర్ then ఎవరన్నా సెకండ్ హ్యాండ్లో కొన్నా కానీ కస్టమర్ రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరిని కలవాలో మాకు తెలియదు అంటారు. అప్పుడు మనకు తెలియదు అన్నప్పుడు మనకి మెయిన్గా ప్రతి ఒక్క మిషన్కి కస్టమర్ కేర్ నెంబర్ అనేది ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చి ఈ స్టిక్కర్ మీద రెండు నెంబర్లు ఇచ్చారు. ఈ రెండు నెంబర్లు ఇస్తే డైరెక్ట్ కంపెనీకే కాల్ వెళ్తుంది. అక్కడి నుంచి మీకు దగ్గరలో ఉన్న డీలర్ కానీ లేదంటే టెక్నీషియన్ కానీ వాళ్ళనేది మీకు ఇచ్చేస్తారు. ఈ మస్ట్ ఈ బుల్ ఆగ్రోలో సర్వీస్ అనేది చాలా ఇచ్చేశారు. ఇప్పటికీ కూడా డెవలప్మెంట్ అనేది జరిగింది సార్. తర్వాత రైతులకి కూడా తెలియకపోతే ఇదిగోండి ఇది స్కానర్. ఈ స్కానర్ను స్కాన్ చేసి మన గూగుల్ ఫామ్లో ఒకసారి చూసుకుంటే మాత్రం టెక్నికల్గా మీకేం తెలియపోయినా కానీ ఆ వీడియోస్ అనేవి వస్తాయి. ఈ విధంగా మనం మెయింటెనెన్స్ చేసుకుని మిషన్ అనేది మనం నడుపుకుంటే మనకి చాలా బాగుంటుంది. కంపెనీ వాళ్ళు కూడా దీని యొక్క స్పేర్సు సర్వీసు చాలా అభివృద్ధి చేశారు. అన్ని చోట్ల కూడా అవైలబుల్గా ఉంటున్నాయి మనకి. తర్వాత దీనికంటే వెనకమాల వచ్చిన మిషన్లు కూడా దీన్ని చూసి కాపీ చేసినాయి. దీనిలో మెయిన్గా మనం ఫస్ట్ సారి ఇండియాలోనే ఫస్ట్ సారి స్కేల్లెస్ బేలర్ లాంచ్ చేసింది బుల్లాగ్రోనే. బుల్లాగ్రో ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. రైతులు ఏ విధంగా కూడా మన బుల్లాగ్రో మిషన్ తీసుకోవాలంటే ఒక ధైర్యంతో తీసుకోవచ్చు, ఒక నమ్మకంతో తీసుకోవచ్చు.